జాతిపిత మహాత్మా గాంధీ నూట యాభై ఐదవ జయంతిని పురస్కరించుకుని కస్తూరిబా గాంధీ ట్రస్ట్ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. tirupati ప్రముఖ పారిశ్రామికవేత్త కస్తూరిబా గాంధీ ట్రస్ట్ అధ్యక్షులు పిసి రాయల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. సుమారు వెయ్యి మందికి చీరలు పంపిణీ చేశారు. అంతకుముందు జాతిపిత మహాత్మా గాంధీ చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళులర్పించారు. నేటి యువత గాంధీ మార్గంలో నడిచి గాంధీ ఆశయ సాధనకు కృషి చేయాలని ఈ సందర్భంగా ఆయన పిలుపునిచ్చారు. పిసి రాయలు మీడియాతో మాట్లాడుతూ భారతదేశానికి స్వాతంత్రం రావడానికి అనేక పోరాటాలు చేసి తెల్ల దొరలను భారతదేశం నుంచి తరిమికొట్టిన ఘనత మహాత్మా గాంధీకి దక్కిందని పిసి రాయలు పేర్కొన్నారు.
గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో రికార్డ్ అయింది. గాంధీ గారి యొక్క సేవలు ఒక పెన్సిల్ డ్రాయింగ్లో వేసి గిన్నీస్ బుక్లో రికార్డ్ చేసాం మీకు అందరూ tirupati ప్రజలకి. tirupati లోనే అంటే ఆంధ్ర ఆంధ్రాలోనే మన దేశంలో యొక్క కస్తూర్బా గాంధీ యొక్క ట్రస్ట్ ఒక్కటే ఒకటి గిన్నీస్ బుక్ రికార్డులకి గాంధీ గారు చేసిన సేవలు ఒకే ఒక పెన్సిల్ డ్రాయింగ్తో ఎక్కించాం. అటువంటి సేవలు మా యొక్క ట్రస్ట్ చేసింది. ఇవన్నీ ఇదే కాకుండా పాండమిక్ అంటే కరోనా టైంలో అయితే రెండుసార్లు కరోనా టైంలో మా ట్రస్ట్ ద్వారా ఎన్నో మందికి, లక్షల మందికి సహాయం అందించాం. ఎంతో ఎంతో సహాయం చేసాం. వాళ్ళు ఎక్కడెక్కడో ఆగిపోతే నెల రెండు నెలలు ఆగిపోతే వాళ్ళందరికీ కూడా వాళ్ళ జో వాళ్ళ అకౌంట్లలో డబ్బులు వేసి వాళ్ళ దగ్గరుండి చేర్పించారు.